ఎంజీ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అత్యంత మెరుగైన ముప్పై ఒకటి అంగన్వాడీ సెంటర్లకు ఎల్ఈడి టీవీలు అందజేత ఐసీటీఎస్ డీడబ్ల్యూఓ వేల్పుల విజేత చుండ్రుగొండ జూలూరుపాడు అన్నపరెడ్డిపల్లి మండలాల పరిధిలోని నూట అరవై ఐసీటీఎస్ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయని వాటిలో అత్యంత మెరుగైన విధంగా ఉన్నట్టు వాటిని సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాలుగా గుర్తించి ఎల్ఈడి టీవీలు అందజేయడం జరిగిందని ఐసీటీఎస్ డి.డబ్ల్యూ.ఓ. వేల్పుల విజేత చంద్రగొండలో జరిగిన అంగన్వాడి కేంద్ర కార్యాలయంలో గురువారం జరిగిన సమావేశంలో తెలిపారు. సమావేశానికి ఎంపీపీ బానూత్ పార్వతి, సీడీపీఓ నిర్మల జ్యోతి, సూపర్వైజర్లు సుజాత, అరుణ, రాణి, దంగాచలన్, నాగమణి, అంగన్వాడి టీచర్స్ తదితరులు హాజరయ్యారు. నా పేరు వేల్పుల విజేత. నేను డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గా భద్రాద్రి కొత్తగూడెం నుండి జిల్లాలో పనిచేస్తున్నాను. ఈ రోజు ప్రాజెక్ట్ కి విజిట్ రావడం జరిగిందండి. ఈ రోజు ఈ చంద్రగొండ ప్రాజెక్ట్ అనేది సాక్షా అంగన్వాడి లో భాగంగా ఎంపిక కావటం జరిగింది అంటే సాక్ష్య అంగన్వాడీ అంటే అప్గ్రేడేషన్ ఆఫ్ అంగన్వాడీ సెంటర్స్ అండ్ సాక్షం స్కీమ్ అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేయబడిన సంస్థ అండి సెంట్రల్ గవర్నమెంట్ నిధులు మరియు స్టేట్ గవర్నమెంట్ నిధులతో ముందుకు నడుస్తున్న ఒక స్కీమ్ సాక్షం అంగన్వాడీ అంటే ఇది ఎందుకంటే ఉన్న అంగన్వాడీ సెంటర్స్ అన్నిటిని బలోపేతం చేయాలని పిల్లలందరినీ అంగన్వాడీ సెంటర్ వైపు ఆకర్షితులవుతూ మంచి విద్యను అందించడంతో పాటుగా వాళ్ళకి శారీరక మానసిక జ్ఞానాన్ని పెంపొందించే ఆటపాటలతో పాటుగా మంచి పౌష్టికాహారం అందిస్తూ ఒక బలమైన సమాజం కోసం ఆరోగ్యవంతమైన శిశువుని అందించే ఒక మంచి ప్రోగ్రాం అండి ఇది దీని ద్వారా ఇవాళ ఇక్కడ మాకు మొత్తం నూట అరవై ఒక్క అంగన్వాడీ సెంటర్స్ ఉంటే ముప్పై ఒక్క సెంటర్స్ సాక్షి అంగన్వాడీలో ఎంపిక కాబడ్డాయి వాటికి ఈరోజు ఇక్కడ ఎల్ఈడి టీవీస్ అందించావండి ఎల్ఈడి టీవీస్ ఎందుకంటే అంతకుముందు మాకు టీసాట్ యాప్ ద్వారా మా శ్రీశ్రీ సంక్షేమ శాఖ ద్వారా తయారు చేయబడ్డ ఆటపాటల్ని మా టీచర్లు వాళ్ళ సెల్ ఫోన్లో పిల్లలు చూపించడం జరిగేది చూపిస్తూ ఆటపాటలు మా టీచర్లు పిల్లలకు నేర్పేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఎల్ఈడి టీవీస్ ద్వారా టీసాట్ యాప్ నుంచి వచ్చే ఆటపాటల్ని పిల్లలకు చూపిస్తూ మెరుగైన విద్యని వాళ్ళకి అందించాలని ఏకైక లక్ష్యంతో ఇక్కడ ఈరోజు ఎల్ఈడి టీవీస్ని అందించాం ఇదే కాకుండా వాటర్ ఫిల్టర్స్ స్వచ్ఛమైన నీటి కోసం వాటర్ ఫిల్టర్స్ తర్వాత రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పోషణ ఆర్టికల్ అంటే మా దగ్గర మా పెరట్లో పండే పౌష్టికాహారంతోనే పిల్లలు కొండి పెట్టాలనే సదుద్దేశంతో పోషణ వాటికలను కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి ఈ ముప్పై యొక్క అంగన్వాడీ సెంటర్లు కూడా పైలట్ ప్రాజెక్ట్స్గా ఎన్నుకోవడం జరిగింది దీని త తద్వారా ఈ ఈ ఇది సక్సెస్ అయిన తర్వాత మన జిల్లాలో ఉన్న రెండు వేల అరవై సెంటర్స్ కూడా ఈ సాక్ష్యం స్కీమ్ అనేది అందజేయబడుతుంది కాబట్టి ఇప్పటికే ప్రతి ప్రభుత్వ పథకాన్ని మా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వారదులుగా మా అంగన్వాడీ టీచర్స్ ఉన్నారండి వారి ద్వారా ఏ పథకమైనా ప్రజల్లోకి వెళ్తుంది అలానే ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటుగా మంచి గర్భిణులకి బాలింతలకి చిన్నారులకి మంచి పౌష్టికార పౌష్టికాహారం అందిస్తూ ఆరోగ్య భారతిని అందించే దిశగా పనిచేస్తున్న మంగనం టీచర్స్కి అందరికీ ఆల్ ద బెస్ట్ చెప్తూ ఇప్పటివరకు చంద్రగోడ ప్రాజెక్టు మంచి ఫలితాలతో ఉంది ఇలానే మరింత అభివృద్ధి దిశగా చంద్రగోడ ప్రాజెక్ట్ వెళ్ళాలని కోరుకుంటూ సహకరిస్తున్న పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను హింద్